రైతు బంధుపై రోజుకో మాట. ఎన్నికలకు ముందు అంటే డిసెంబర్ 9న ఇందిరమ్మ రాజ్యం వస్తుందని అదే రోజున రైతు బంధు వేస్తాం. అధికారంలోకి వచ్చాక అంటే డిసెంబర్ 27 డిసెంబర్ ఆల్రెడీ ఇచ్చేసినాం. అప్పుడు మొట్టమొదటిసారికి వచ్చి చెప్పిర్రు. ఇది చాలా ఏంటంటే చాలామంది తెలంగాణలో 60 లక్షల మందికి సంబంధించిన పంచాయతీ ఇది. ఇగో ఒక్కసారి చూడు, ఎన్నికల ముందు ఏమన్నారంటే డిసెంబర్ 9న ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, అదే రోజున రైతు బంధు వేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు చెప్పిళ్ళు. ఆ తర్వాత డిసెంబర్ 27వ తారీఖునే ఆల్రెడీ ఇచ్చేసినాం, ఎవర్రా వాడు కారు కూతలు ఊసే సన్నాసి, మైండ్ ఉన్నదా ఏం మాట్లాడుతున్నావు సన్నాసి అని తిట్టిల్లు మేము ప్రశ్నించినందుకు. ఇగో 26 జనవరి డిసెంబర్ 9న రైతు బంధు వేసినాం, 25 ఫిబ్రవరి నెలాఖరు వరకు రైతు బంధు వేస్తాం, ఇక్కడ క్వశ్చన్ మార్క్. 21 ఫిబ్రవరి మార్చి 15 వరకు రైతు బంధు వేస్తాం, క్వశ్చన్ మార్క్. 26 ఫిబ్రవరి మార్చి 31 వరకు రైతు బంధు వేస్తాం. రైతు బంధు రాలేదనేటోళ్ళు సన్నాసులు అన్న సీఎం, రైతు బంధు అడిగితే చెప్పుతో కొట్టాలన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరో కాంగ్రెస్ నేత ఇప్పటికీ 3 ఎకరాలు ఏంది దాటని రైతు బంధు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే ఇక్కడ మొత్తం ఓవరాల్ ఎపిసోడ్ ఏంటంటే డిసెంబర్ 9వ తారీఖున తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వస్తుందంటే అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. చెప్పిన తర్వాత ఏమైంది అంటే 27వ తారీఖు అంటే డిసెంబర్ 9న గవర్నమెంట్ ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది. వచ్చినాక 27కి వేసిన ఆల్రెడీ వేసేసినా ఎవర్రా వాడు ఏం మాట్లాడుతున్నా ఎవలే వాళ్ళు ఇగో గిట్ల పంచాయతీ పెట్టిల్లు వేసినామని చెప్పేసిళ్ళు. కానీ ఇప్పుడు నిన్నటికి మొన్నటికి ఇక చూడుర్రి ఏమని చెప్తున్నారు అంటే మొత్తానికి ఇది మార్చి 31 వరకే ఇస్తా అంటున్నారు. మరి మార్చి తర్వాత ఏమొస్తుంది? ఏప్రిల్ వస్తుంది. ఏప్రిల్ తర్వాత ఏమొస్తుంది? మే వస్తుంది. మే తర్వాత ఏం చేస్తారు మళ్ళీ రైతులు? మళ్ళీ సాగు చేసుకుంటారు. అంటే జూన్ జూలైలో పంటలు సాగు చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఎత్తావు? డిసెంబర్కి ఎత్తావు. మళ్ళీ డిసెంబర్ ఎప్పుడు ఎత్తావు? మార్చికి వేస్తావు. ఇక ఇది ప్రభుత్వం యొక్క పాలన. ఇక మీరు క్లారిటీగా చూసుకోవాలి.